నమస్తే madam, Pulivendula MLA YCP party అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు chandrababu గురించి మాట్లాడుతూ, నమస్తే madam, Pulivendula MLA YCP party అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ, 3 ఏళ్లలో chandrababu ఎగిరిపోతాడు, ఆయన పెట్టే కేసులకు అసలు ఎవరూ భయపడరు, వచ్చి సంవత్సరం అయింది, ఏం చేశాడు ఇప్పటి వరకు అని చెప్పి వయసులో పెద్దవాడనే గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మరి ఈ 12 నెలల కాలంలో chandrababu గారు ఏం చేయలేదా? 3 ఏళ్లలో chandrababu ఎగిరిపోతాడు అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న వ్యాఖ్యలకి ఒక తెలుగు మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
జగన్మోహన్ రెడ్డి ముందుగా జగన్మోహన్ రెడ్డి వయసులో పెద్దవాడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ రాష్ట్రానికి సీఎం, గతంలో 14 సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి వ్యక్తికే ఆయన విలువనివ్వట్లేదు. వాళ్ళ నాయకుల పేరుని నానిగారు కూడా చంద్రబాబు అని చెప్పి ఎన్నాళ్ళు బ్రతుకుతామని చెప్పి ఇలా మాట్లాడారు కదా. ఈయనకు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా నేను విలువ ఇవ్వను, ఎందుకంటే మా పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడే మేము పనిచేస్తాము. కానీ మా నాయకుడికి విలువ ఇస్తేనే మేము ఎదుటి వాళ్ళకి విలువ ఇస్తాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి ఒక మాట ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళు బ్రతుకుతాడు, 3 సంవత్సరాలు బ్రతుకుతాడు, నువ్వేమైనా రాసి పెట్టావా? గతంలో ఇంకా మేము చరిత్రలు తిరగరాస్తే చండాలంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు వస్తాయి, ఎవరు చావును ఎవరు కూడా ఊహించరు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి గతంలో చూసుకుంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో, కిరణ్ కుమార్ రెడ్డి గారితో, రోసయ్య గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో ఇంతమంది రెడ్డులతో పనిచేసినటువంటి అనుభవం చంద్రబాబు నాయుడు గారిది. అవతల వైపు ఉన్న వ్యక్తులు మారుతున్నారు, పేర్లు మారుతున్నాయి, వ్యక్తులు మారుతున్నారు, పొజిషన్స్ మారుతున్నాయి. కానీ యువతల వన్ అండ్ ఓన్లీ లెజెండ్ సింహం చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే మిగిలారు. అది గుర్తుంచుకోండి. అవన్నీ పక్కన పెడితే వయసు గురించి ప్రస్తావించాడు. అవును, 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పగలనక రేయనక విశ్రమించకుండా రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కంటే వయసులో చిన్న అయినట్టు ఇది అయినా ప్యాలెస్లో పబ్జీలు ఆడుకుంటూ గడిపినటువంటి వైనం, పేపర్ చూసి ప్రెస్ మీట్ ముందుకొచ్చి లైవ్ ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి అడ్రస్ చేయనటువంటి వైనం. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా without any paper 1 to 2 hours నిలబడి ఆయన స్పీచ్ ఇస్తారు. ఇంకా ఏమైనా కావాలా? రాష్ట్రాన్ని అదో అంధకారంలోకి తొక్కేసి మీరు వెళ్ళిపోతే ఇప్పుడు అభివృద్ధి పదంలోకి ముందంజలో ఉంది రాష్ట్రం. అభివృద్ధి పదంలో నడపడంలో చంద్రబాబు నాయుడు గారు ముందున్నారు. వయసు మన శరీరానికే కానీ మనసుకు కాదు, అన్నిటికీ మించి ఆలోచనలకు అంతకంటే కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేసుకున్నారు. కాబట్టే ఆయన్ని ప్రపంచమంతా కూడా విజనరీ లీడర్ అంటారు. ఇది తెలుసుకో జగన్ రెడ్డి. ఇకపోతే సంవత్సరం కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఏమీ చేయలేదు అంటే సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని ఈయన మాట్లాడారు. నేను చెప్తాను, మొట్టమొదట వచ్చిన వెంటనే పెన్షన్ పెంచుతామన్నాము. ఒక నెల ఏదైతే ఉందో అంతకుముందు గతంలో చెప్పిన నెలని బేస్ చేసుకొని ఒక నెల పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మేము అన్న విధంగానే పెన్షన్ ఒకే నెలలో స్టార్టింగ్ మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి పెంచి ఇవ్వడం జరుగుతుంది. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అదే పెన్షన్ పెంచుతానని చెప్పి జనం ముందు కళ్ళబల్లి కబుర్లు చెప్పొచ్చిన నువ్వు 5 సంవత్సరాలు పట్టింది ట్రిప్పుకు 250 చొప్పున పెంచుకుంటూ వచ్చావు. అది నీ చరిత్ర. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తున్నాము. మహిళలంతా హ్యాపీగా ఉన్నారు. గతంలో కనుక చూసుకుంటే ఆడబిడ్డల కళ్ళల్లో కన్నీరు చూడకూడదని అదే పథకాన్ని ప్రవేశపెట్టింది కూడాను చంద్రబాబు నాయుడు గారే. ఇకపోతే ఉచిత ఇసుక అమలు చేశాము, చూపిస్తున్నాం. ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మాత్రమే మేము తీసుకుంటున్నాం, ఉచితంగా ఇసుకను సరఫరా చేస్తున్నాము. అన్నిటికీ మించి మెగా డిఎస్సి మేము అమలు చేసి చూపించాము. ఇకపోతే మూడు ప్రాంతాల అభివృద్ధి, మూడు ప్రాంతాల అభివృద్ధి చేస్తానని చెప్పి 3 ముక్కల ఆట ఆడిన వ్యక్తి నువ్వు. అన్నిటికీ మించి 3 ప్రాంతాలు కూడా కాదు, గతంలో 2019లో మీరు చెప్పింది ఏంటి? అమరావతి రాజధానిగా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి కంటే నేను యంగ్ డైనమిక్, నేను బేభత్సంగా నేను రాష్ట్రాన్ని అభివృద్ధి రాజధానిని అభివృద్ధి చేస్తానని చెప్పి బేభత్సాన్ని సృష్టించి రాష్ట్రాన్ని విధ్వంస పాలన కొనసాగించినటువంటి వైనం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనుక చూసుకుంటే 3 ప్రాంతాలు ఏవైతే గతంలో ఈయన పేరు పెట్టి 3 ముక్కలు ఆట ఆడినటువంటి 3 ప్రాంతాలు అధపాతాళం తొక్కినటువంటి ప్రాంతాలకి, అంటే విశాఖను IT హబ్గా తీర్చిదిద్దుతున్నారు, ఇటొస్తే రాయలసీమని ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దుతున్నారు. ఇకపోతే అమరావతిని అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్ళడానికి ఆల్రెడీ నిర్మాణాలు జరుగుతూ శరవేగంతో అర్ధరాత్రి కూడా పట్టపగల దీప వెలుతులతో రేయనక పగలనక ఉరకలు పెట్టిస్తున్నారు ఇక్కడ అభివృద్ధిని. ఇంకేం కావాలి జగన్మోహన్ రెడ్డి? అన్నిటికి మించి తల్లికి వందనం. మీరు గతంలో ఏం చెప్పారు? మీ ఆవిడ కూడా ఇంటింటికి పోయి పిల్లలందరికీ కూడా అమ్మ ఒడి అని చెప్పి మా కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఫైనల్గా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటికి ఒక్కళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకి మేము తల్లికి వందనం చొప్పున మేము సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవ్వడం కూడా జరిగింది. మీ వాలంటీర్ ఎవరైతే వైసీపీ కార్యకర్త, వైసీపీ వాలంటీర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఈ పల్నాడు ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, 6 పిల్లలుంటే గతంలో ఒక్క బిడ్డకు మాత్రమే నువ్వు అమ్మఒడి ఇచ్చావు. కానీ మేము 6 పిల్లలకు కూడా తల్లికి వందనం ఇస్తున్నాము, అమలు చేసి చూపిస్తున్నాము ఈరోజు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? పిల్లలని పాడు చేశారా నువ్వు? యువతని పిల్లల్ని మద్యానికి మత్తుకి డ్రగ్స్కి బానిసలను చేసి ఇంట్లో తల్లిదండ్రులకు ముఖం చూపించలేక వాళ్ళు ఏమవ్వాలో దిక్కుతోచని పరిస్థితులు రోడ్ల మీద మద్యానికి మత్తుకి బానిసలై తిరిగేలా చేసింది నువ్వు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కిట్లు, విద్యా కిట్లు ఏవైతే ఉన్నాయో అవి గతంలో వీళ్ళు ఈయన ప్రతిదానికి బుక్కు మీద, షూ మీద, బ్యాగ్ మీద, సాక్సుల మీద, అన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి పేరేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా లోకేష్ అన్న, వాటన్నింటి మీద కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు, ఆయన ఫోటో ముద్రించడం జరిగింది. ఎక్కడా కూడా పార్టీ చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ, ఎన్టీఆర్ పేరు కానీ, లేదంటే లోకేష్ అన్న విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఆయన పేరు కానీ, లేదంటే పవన్ అన్న పేరు కానీ ఎక్కడా కూడా వేయటం లేదు. ఇకపోతే ఈయన గతంలో ఏం చెప్పాడు? సన్న బియ్యం ఇస్తానని ఒక సన్నాసి మంత్రి చెప్పెళ్ళాడు గతంలో. కానీ ఇప్పుడు మేము చెప్పకుండానే చేసి చూపిస్తున్నాం. మీరు అప్పుడు ఏదో పాడు బియ్యం తీసుకొచ్చి పిల్లల కడుపు నొప్పులు వచ్చి హాస్పిటల్ పాలైతే, మేము చూసుకుంటే ఇప్పుడు సన్న బియ్యంతో మంచి పౌష్టికరమైనటువంటి ఆహారాన్ని పిల్లలకు అందిస్తున్నాం. ఇకపోతే మధ్యాహ్న భోజనం మీరేం చేశారు? జగనన్న ఏదో మధ్యాహ్న భోజన పథకం అని పెట్టుకున్నారు మీరు, జగన్మోహన్ రెడ్డి. మేము వచ్చేసి లోకేష్ అన్న డొక్కా సీతమ్మ ఎవరైతే ఇంటికి వచ్చిన వాళ్ళు కడుపు నింపి పంపిందో ఆమె పేరు పెట్టడం జరిగింది. అది మా సంస్కృతి, మా సాంప్రదాయం. మేము పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవం, వెనకటి నుండి వచ్చే ఆచారాలకి సాంప్రదాయాలకి మేము ఇచ్చే విలువ, వీటన్నింటికీ కారణం ఎడ్యుకేషన్ విద్యా విధానంలో ఇన్ని మార్పులు రావడానికి కారణం లోకేష్ అన్న. ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకొని లోకేష్ అన్న ఎలాగ చేస్తున్నాడు, విద్యలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు విద్యా వ్యవస్థలో, ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు ఎలాగున్నారు వాళ్ళ నోటితో అడగండి, చెప్పు పెట్టి నీకు సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి.
మేడం, మరి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు రైతులను ఏం పట్టించుకోవట్లేదు, నేను మిర్చి యార్డుకి వెళ్తే కేసు పెట్టారు, పొదిలి పొగాకు రైతుల దగ్గరికి వెళ్తే కేసు పెట్టారు, బంగారుపాళ్యం వెళ్తే కేసులు పెట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అసలు రైతులకి ఏం చేయలేదా? ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళి అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి?
రైతులు ఒక్క మాట రైతు గురించి అండి, ఏది జగన్మోహన్ రెడ్డి గతంలో 6,000 ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులను కూడా ఆయన ఖాతాలో కలుపుకొని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ మేము సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నాం. అది గమనించి జగన్మోహన్ రెడ్డి, లేదంటే పేపర్ చదువుకో, రోజు ఏం జరుగుతుందనేది తెలుస్తుంది. ఇకపోతే ఏంటి, ఈయన పరామర్శలు అని చెప్పి ఏదైతే ఈయన జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టి 175కి 175 వస్తాయని చెప్పి కార్యకర్తలను అందరినీ ఇష్టారీతిన రెచ్చగొడితే అది నిజం అనుకొని భ్రమించి బెట్టింగులు కాసి ఆ తర్వాత పార్టీ పోయి 11కు పరిమితమైన తర్వాత ఏం చేయాలో తోచక అతను సూసైడ్ చేసుకున్నాడు. అంటే బెట్టింగులు కాసి సూసైడ్ చేసుకున్న వ్యక్తిని ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి ఈయన పోయి అక్కడ తలకాయ నిమ్మకాయ రాయ అని కూడా చూడకుండా ఇష్టారాజ్యంగా తొక్కించుకుంటూ పోయింది ఈయన. ప్రజలపై దాడి చేసింది ఈయన. ఎవరి మీద వేస్తాడు ఈయన నింద? ఎవరు ఆ మాట చెప్పింది? ఈయన ఒకరోజు ఒక పేపర్ పట్టుకొని వచ్చి మీడియా ముందు కూర్చొని ఈయన ఏ మాట మాట్లాడితే అది నిజాలు అయిపోతాయా? అన్నిటికీ మించి ఈయన ఏమంటున్నాడు, దాడి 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 అని ఏదో చెప్తున్నాడు కదా. దాడుల గురించి మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది నువ్వు దాడుల గురించి మాట్లాడుతుంటే. ఏమి ఆమె ఉప్పాల హారిక బీసీ లీడర్ ఎదుగుతుంటే చూడలేరు. బీసీల గురించి దాడుల గురించి నువ్వు మాట్లాడుతుంటే చండాలంగా ఉంది. కాస్త ఆలోచించుకొని వెనక్కి తిరిగి చూసుకొని మాట్లాడు. ఏమి బీసీల గురించి అమర్నాథ్ గౌడ్ 12 సంవత్సరాల పిల్లాడు వాళ్ళ అక్కకి అన్యాయం జరిగిందని చెప్పి నిలదీసినందుకు మీరు చేసింది ఏంటి? తగలబెట్టారు మీ నాయకులు. ఆ రోజు ఏమైంది నీ కపట ప్రేమ? ఈ రోజు గుర్తొచ్చారా బీసీలు?
చంద్రయ్య చంపింది ఎవరు? మీ కార్యకర్తలు కదా, మీ నాయకులు కదా. జై జగన్ అనమంటే అనలేదనని చెప్పి ఆయన్ని నడి రోడ్డు మీద నిర్దాక్షిణ్యంగా నరికేసినటువంటి వైనం. ఆ రోజు ఏమైంది? నీ కపట ప్రేమ ఈరోజు గుర్తొచ్చిందా? ఆయా యొక్క రాజకీయ నాయకులు కనుక చూసుకుంటే అయ్యన్న పాత్రుడు గారు, ఆయన ఇంట్లో ఆయన పెద్ద కుమారుడు మాల వేసుకొని ఉన్నాడు. అర్ధరాత్రి ఏదో గోడ జరిగిందట, వాళ్ళు లీగల్గా కట్టుకున్న దాన్ని కూడా కాదు కూడదు అక్రమం అని చెప్పి ఇంటి మీదకు పోలీసులు, అప్పట్లో పోలీసులు ఈయన వాళ్ళ తొత్తులుగా చేసి పాపం వాళ్ళ మనస్సాక్షిని చంపుకొని వ్యవహరించినటువంటి వైనం. ఆ టైంలో పోలీసులు అర్ధరాత్రి ఇళ్లల్లో ఆడోళ్ళు ఉన్నారని కూడా చూడకుండా లాగేసుకొని ఇచ్చుకుంటూ పోయినటువంటి వైనం. తర్వాత అచ్చెన్నాయుడు గారిని ఆపరేషన్ చేయించుకున్నాను, భరించలేని బాధతో ఉన్నానన్న కానీ పట్టించుకోకుండా ఆయన ఇష్టారాజ్యంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన వైనం. కొల్లు రవీంద్ర గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన వైనం. ఈయన బుద్ధా వెంకన్న గారు బీసీ నాయకులు, బోండా ఉమా గారు పరామర్శకని చెప్పి గుడివాడ వెళ్తుంటే వీళ్ళ
మాచర్ల
మాచర్ల వెళ్తుంటే వీళ్ళ కార్యకర్త తురకా కిషోర్ అనే అతను ఎంత దారుణంగా కార్ల మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఆ రోజు కనిపించలేదా? మా ఆడబిడ్డ పంచుమర్తి అనురాధ గారు మీడియాలో ప్రెస్ అడ్రస్ చేస్తుంటే మీ వాళ్ళు ఇంటికొచ్చి తంతాం, చెప్పుతో తంతాం అని చెప్పి మీ వాళ్ళు మాట్లాడుతుంటే ఆ రోజు నీకు కనిపించలేదా? బీసీ మహిళ అని, బీసీ నాయకులని ఈరోజే కనపడుతున్నారా? ఈరోజు గుర్తొస్తున్నాయా? మహిళల గురించి ఎదుగుతుంటే ఓర్చుకోలేరని? ఆ రోజు మరి పంచుమర్తి అనురాధ గారు ప్రెస్ అడ్రస్ చేస్తుంటే నువ్వు నిలదీయలేకపోయావే? ఇకపోతే దాడుల గురించి మాట్లాడారు కాబట్టి డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన మీ సుబ్రహ్మణ్యాన్ని ఏం చేసావు? కనీసం ఏం చేయలేకపోయావే? మా పార్టీ విషయానికి వద్దాం. ఇక దాడులను ఏ విధంగా ఖండించామనేది చెప్తాను. మా సొంత పార్టీ కార్యకర్త అయినా కూడా చేబ్రోలు కిరణ్ మహిళ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్పి అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టాం. అది మా నిబద్ధత, మా చిత్తశుద్ధి, చంద్రబాబు నాయుడు గారికి మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం. అన్నిటికీ మించి ఎప్పటికప్పుడు ఎవరైతే నిన్నగాక మొన్న జనసేన పార్టీలో ఆమె మీద విషయం ఆరోపణలు వచ్చినాయి, ఇంకా వెంటనే పవన్ అన్న పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి వైనం. గతంలో గనక చూసుకుంటే సత్యవీడు కాన్స్టిట్యున్సీ సస్పెండ్ చేసినటువంటి వైనం. అది మాకు పార్టీ మీద, పార్టీ కార్యకర్తల మీద, రాష్ట్ర ప్రజల మీద, మహిళల మీద మాకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం. నీలాంటి కుక్కలొచ్చి మీడియా ముందు ఎన్ని మొరుగులు మొరిగినా ఎవడు పట్టించుకునేవాడు లేడు, నీ మొహం చూసేవాడే లేడు. ఇలాంటి మాటలు కట్టిపెట్టి 11కి ఎందుకు పరిమితమయ్యామా అని చెప్పి పునరాలోచించుకొని ప్రజలకు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తే కాస్త ప్రజలు మీ గురించి ఆలోచిస్తారు. అన్నిటికి మించి ఆయన ఎవరో పేర్ని నాని చీకట్లో కన్ను కొట్టి రఫా రఫా ఒక నాయకుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన నీకే బుద్ధి లేదు, కూర్చొని రఫా రఫా నరికేస్తామంటే తప్పేందబ్బా అని ఇలా ఇలా చెప్పి చూపించావు. అలాంటిది మీ నాయకులు ఏం మాట్లాడతారు? ఎక్స్ మినిస్టర్ అవని, ఇంకొకడు అవని, ఇంకొకడు అవని, ఎవడైనా చెత్త కామనే కదా. నాయకుడు అవ్వచ్చు, సీఎం అనవచ్చు, కామనే, వెధవ కామనే. కాబట్టి మీలాంటి నీచులకి, మీలాంటి వెధవలకి బుద్ధి చెప్పడానికి ప్రజలు బుద్ధి చెప్పి పంపినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. కానీ ప్రజల్లోకి వచ్చి ఇలాగే రఫా రఫా మేము అలా నరుకుతాం ఇలా నరుకుతాం అంటే ఇది ప్రజాస్వామ్యం. మేమంతా ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అన్నిటికీ మించి మహిళలకు, బడుగు బలహీన వర్గాలకు రక్షణ కల్పించే చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మేము ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీలాంటి నీచులకి చట్ట ప్రకారంగా బుద్ధి చెప్పే తీరుతారు.